అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం.
మనం ఎప్పుడైనా చైనీస్ కానీ ఇండో చైనీస్ రెసిపీస్ గురించి ఆలోచించినప్పుడు మనకి మెయిన్గా గుర్తుకొచ్చేవి రెండు వెరైటీస్, అది noodles and fried rice. So ఈరోజు నేను అద్భుతమైన ఒక స్పైసీ schezwan noodles చేయబోతున్నాను. అండ్ ఇందులో నేను స్పెషల్గా ఇంట్లో చేసిన schezwan sauce యూస్ చేయబోతున్నాను. సో రండి, ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. దీనికోసం మరుగుతున్న నీళ్ళల్లోకి కొద్దిగా ఉప్పు, noodles వేసి బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఒక్కసారి చెక్ చేసుకోవాలి. noodles ఓవర్ కుక్ కాకుండా పర్ఫెక్ట్గా కుక్ అవుతే సరిపోతుంది. నూడిల్స్ని వడకట్టుకొని లైట్గా పై పైన ఇలా సెపరేట్ చేసుకోవాలి. కొద్దిగా మామూలు నీళ్లు పోయాలి. దీనివల్ల noodles ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఫ్రీగా ఉంటాయి. ఇప్పుడు noodles చేసుకోవడానికి ఫ్రీగా ఉండేలా ఒక పెద్ద కడాయి తీసుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల నూనె, ఒక టేబుల్ స్పూన్ తురిమిన వెల్లుల్లి, ఒక టేబుల్ స్పూన్ బాగా సన్నగా తరిగిన అల్లం వేసి వేయించుకోవాలి. ఒక కప్ పొడవుగా కట్ చేసుకున్న మీడియం సైజు ఉల్లిపాయల ముక్కలు వేసి ముప్పై సెకండ్లు వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి noodles చేసుకోవడానికి తీసుకున్న కూరగాయ ముక్కలు ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఒక కప్ సన్నగా తరిగిన క్యారెట్, ఒక కప్ తరిగిన గ్రీన్ క్యాప్సికమ్, ఒక కప్ తరిగిన రెడ్ క్యాప్సికమ్, ఒక కప్ తురిమిన క్యాబేజ్, ఒక కప్ సన్నగా కట్ చేసిన పుట్టగొడుగు ముక్కలు వేసి కలుపుకోవాలి. నేను ఇక్కడ ఈ వెజిటబుల్స్ తీసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన వెజిటబుల్స్ యూస్ చేయొచ్చు. ఏ వెజిటబుల్ అయినా లేకపోతే దాన్ని కూడా స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ మిరియాల పొడి, ఒక టీ స్పూన్ సోయా సాస్ వేసి కలుపుకోవాలి. మీరు ఈ రెసిపీకి కొద్దిగా ప్రోటీన్ యాడ్ చేసుకోవాలి అనుకుంటే రెండు కోడిగుడ్డుల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. షెజ్వాన్ నూడిల్స్కి నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న schezwan sauce యూస్ చేస్తున్నాను. ఇది చాలా స్పైసీ schezwan sauce, సో నేను ఇక్కడ మూడు టీ స్పూన్లు వేస్తున్నాను. schezwan sauce ఎలా తయారు చేయాలో అనే వీడియో నేను ఆల్రెడీ చేశాను. ఆ లింక్ని నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది మీరు చూసి ట్రై చేయొచ్చు. వెజిటబుల్స్కి పట్టేట్టు కలుపుకోవాలి. కుక్ చేసుకున్న నూడిల్స్ని జాగ్రత్తగా వేసి వెజిటబుల్స్ అండ్ నూడిల్స్ని బాగా మిక్స్ చేయాలి. noodles మొత్తం వెజిటబుల్స్తో మిక్స్ అయ్యేట్టు బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ రెండు గరిటెలతో ఇలా మిక్స్ చేస్తున్నాను. దీనివల్ల noodles విరిగిపోకుండా బాగా మిక్స్ అవుతాయి. ఫైనల్గా తరిగిన ఉల్లికాడలు వేస్తున్నాను. ఇవి లేని వారికి కొత్తిమీర కూడా వేసుకోవచ్చు.
చూడండి ఆ టెక్స్చర్ ఎంత బాగుందో. మన షెజ్వాన్ వెజిటబుల్ noodles రెడీ అయినట్టే. దీన్ని ఇలానే వేడిగా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా మంచూరియన్తో పక్కన సర్వ్ చేసుకోవచ్చు. నేను డిస్క్రిప్షన్లో ముందు చేసిన Schezwan recipes లింక్స్ అన్నీ నేను ఇస్తాను, అవి కూడా మీరు ట్రై చేయండి. ఈ స్పైసీ schezwan noodles recipe తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.